హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను జబీన్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. జబీన్ అంటే తెలుసు కదా అందరికీ. ఒకసారి మనం యాక్సిడెంట్ అయితే అమ్మాయికి హెల్ప్ చేసాము. అమ్మాయి కదా, వాళ్ళ హస్బెండ్కి యాక్సిడెంట్ అయితే కొంచెం మనీకి ఇబ్బంది పడుతున్నారంటే మనం వెళ్ళి మనీ ఇచ్చి వచ్చాము. అమ్మాయి అనమాట. అమ్మాయి ఏం చేసిందంటే, మేడం నేను ఇట్లా ఏదన్నా అదే నాస్టా అంగడి పెట్టుకుంటాను, నాకు కొంచెం హెల్ప్ చేయండి అని అడిగుండింది. సరే, ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ కూడా కొంచెం బాగుందంట, కొంచెం నడుస్తున్నాడంట, ఫిజియోథెరపీకి వెళ్తున్నాడంట రోజు. సరే, ఇంక ఊరికే ఉంటే ఎలా జరుగుతుంది ఇంట్లో, ఇట్లా నేను నాస్టా బండి వేసుకుంటాను. బండి ఉంది అమ్మాయికి ఆల్రెడీ, అయినా ఇక్కడ జరగదు. పక్కన ఒక షాప్ ఏదో తీసుకుందంట పక్క సందులో, దాన్ని కూడా రెండు వేలు ఏదో రెంట్ కట్టాలంట. సరే ఇంకా అని చెప్పి నన్ను అడిగిందనమాట, నాస్టాకు బండి పెట్టుకుంటున్నాను, మీరు హెల్ప్ చేస్తాను అన్నారు కదా, నాకు ఏదైనా హెల్ప్ చేయండి అట్లా అనిందనమాట. నేను సరేలేమ్మా అలాగే నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి నేను ఈరోజు అంటే కొంచెం మంచి రోజు చూసి పెట్టుకుంటుందంట. నేను ఈరోజు ఏం చేశానంటే అదే ఇడ్లీ రవ్వ, అంటే ఆ అమ్మాయికి ఏమేం కావాలో, కారానికి మిరపకాయలు, తర్వాత పచ్చడి చేయడానికి వేరుశనగ పప్పు, పుటానా పప్పు, ఎర్రగడ్డలు, ఇడ్లీ రవ్వ, ఇవన్నీ అవసరమైనట్టు అమ్మాయి రాసిచ్చింది అనమాట. లిస్ట్ రాసిచ్చి, నేనే చెప్పాను లిస్ట్ రాసి అమ్మ నీకు ఏమేం కావాలంటే అమ్మాయి లిస్ట్ రాసిచ్చింది. దాని ప్రకారం నేను తెచ్చిచ్చాను. సరే, అమ్మాయి మంచిగా పాపం బిజినెస్ చేసుకొని బిజినెస్ చేసుకోవాలని మనం అందరము అమ్మాయిని ఆశీర్వదిద్దాం. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ పాపం ఏం పని చేయలేకపోతున్నాడు, కొంచెం ఇంకా అబ్బాయి ఇంకా బాగా ఇంకా బాగా ఇచ్చే రావాలన్నమాట. కాలు కూడా సరిగ్గా నడుస్తున్నాడు ప్రస్తుతానికి, ఇంకా బాగా నడవాలి, ఇంకా జీవనం ఏదో ఒకటి జరగాలి కదా పాపం. డబ్బులు ఎవరిస్తారు అన్నీ నాష్టా అంగడి పెట్టుకుంటుంది. మనం అందరము అదే నేను తర్వాత నాకు నైరా గారు ఫోన్ చేసి ఒక వెయ్యి రూపాయలు పంపించారనమాట. అక్క ఎవరికైనా పేదవాళ్ళకి హెల్ప్ చేయంటే నేను ఆ వెయ్యి రూపాయలు తీసుకుని తర్వాత నావి మా ఆయన అడిగాను అనమాట. కొంచెం మా ఆయన హెల్ప్ చేశారు. ఇక ఇవన్నీ సరుకులు ఒక మూడు వేల రూపాయలు అయ్యాయి సరుకులన్నీ. సరే నేను పోయి అమ్మాయికి ఇచ్చేసి వచ్చానమాట. ఇచ్చేసి సరే అమ్మాయి మంచిగా బతకాలని మనం అందరము భగవంతుని ప్రార్థిద్దాం. నైరా గారికి కూడా ఒకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో కూడా నైరా గారు నాకు దీంట్లో హెల్ప్ చేశారు ఒక వెయ్యి రూపాయలు. నైరా గారు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నమస్తే.